మాధవ, మాధవ, నేను శంఖాన్ని పూరించకముందే ఇరుపక్షాల సైన్యాన్ని కళ్లారా దర్శించాలనుకుంటున్నాను. రథాన్ని ఇరు సైన్యాల మధ్యకు తీసుకువెళ్ళండి.
ఏం దర్శిస్తావు పార్థ? నీవు పక్షి కంటికి గురిపెట్టినప్పుడు వృక్షశాఖ కూడా నీకు కనిపించదు. కాని ఈరోజు ఈ సమయంలో సమస్త రణభూమిని ఎందుకు దర్శించాలనుకుంటున్నావు?
ప్రతిపక్ష సేనను పరీక్షించాలనుకుంటున్నాను మాధవ. మన సేనను కూడా ఒకసారి చూడాలని ఉంది. నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, ఈ యుద్ధంలో ఎవరి మరణం వలన ధర్మ సంస్థాపన జరుగుతుందో, ఎవరి మరణం వలన అధర్మం అనుభవంలోకి వస్తుందో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. ఈ మహాయుద్ధంలో నేనేమి పొందనున్నాను, దేనిని కోల్పోనున్నానునని.
ఈ యుద్ధంలో బలిదానమిచ్చేందుకు వచ్చావు పార్థ. ఇక లాభనష్టాల గురించి ఎందుకు ఆలోచిస్తావు పార్థ? దానమివ్వటమంటే ఏమిటంటే దాత కోల్పోతాడు, యాచకుడు లాభాన్ని పొందుతాడు. కాని బలిదానమివ్వటమంటే దాత దానం చేస్తే యావత్ లోకం లాభం పొందుతుంది.
కాని మాధవ, నేనొక్కడినే దానం చేసేందుకు ఇటకు రాలేదు. ఎందరో సైనికులు తమ ప్రాణాలను ఆహుతి చేసేందుకు వచ్చారు. నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, ఈ మహాయుద్ధంలో నేను కేవలం అధర్మాన్ని నాశనం చేస్తున్నానా, లేక దానితో సహా చేస్తున్నానా అని.
అయితే ఇదంతా నీ వలన జరుగుతుందా పార్థ? నిర్మాణ వినాశక శక్తులున్నాయా నీకు పార్థ? నిర్మాణ వినాశ కార్యాలను స్వయంగా ఆ ఈశ్వరుడే చేస్తాడు పార్థ. నీవు కేవలం ఒక సాధనానివి. మరెందుకు ఈ విషయాల బాధ్యతలను నీవు నీ శిరస్సుపై వేసుకుని అహంకారాన్ని పెంచుకుంటున్నావు? నేను నీకు ముందే చెప్పాను పార్థ, స్వయంగా తాను చేస్తున్నది ఏమీ లేదని ఎవరైతే తెలుసుకుంటారో వాని చేతుల మీదుగానే మహత్కార్యమేదైనా జరుగుతుంది. కాని బహుశా నీవు మరచి ఉంటావు. అయితే దర్శించు పార్థ, దర్శించు ఏం దర్శించాలనుకున్నావో. కాని ఒకవేళ దానం చేసే ముందు ఆ దాత చెయ్యి కంపించినట్లయితే వానికి ఆ దానం చేసిన పుణ్యం ప్రాప్తించదు పార్థ.
ఇక్కడ యువరాజు దుర్యోధనుడున్నాడు. జ్ఞాపకం చేసుకో పార్థ, పాంచాలిని దాసిగా మార్చి ద్యూతసభకు ఈడ్చుకురమ్మని ఆదేశం ఇచ్చినది ఈ దుర్యోధనుడే.
దుశ్శాసన, వెళ్ళి ఆ దాసి ద్రౌపదిని సభలోనికి తీసుకునిరా. ఆ తలబిరుసు స్త్రీ నా ఆదేశాన్ని స్వీకరించనంటే నీవు తనను జుట్టు పట్టుకుని ఈడ్చుకుంటూ ఇక్కడికి తీసుకునిరా.
ఇటు చూడు పార్థ, ఇతనే మీ మేనమామ శకుని. నేడు వీని చేతిలో కరవాలముంది, కాని వంచనతోనే సంహరించాలని ప్రయత్నిస్తుంటాడు సదా. స్మృతికి తెచ్చుకో, ఇతను ఏ విధంగా మీ పంచపాండవులను మీ మాతను వారణావతంలో భస్మం చేయాలని పథకం వేశాడు.
వారణావతంలోని భవనంలో మన ఐదుగురు శత్రువులు ఏకీకృతమవుతారు. ఆ భవనంలోనే నీకు యువరాజసూయ యజ్ఞం జరుగుతుంది.
ఇటు చూడు పార్థ, దుశ్శాసనుడు ఈ చేతులతోనే పాంచాలి కేశాలను పట్టి ఈడ్చే దుస్సాహసం చేశాడు. మహితాత్ముడు గురుద్రోణులను చూడు, మౌనంగా ఉండి పాంచాలికి పరాభవం జరుగనిచ్చారు. అక్కడున్న అశ్వత్థామను చూడు, జ్ఞాపకం చేసుకో, ఎటువంటి అపశబ్దాలను ప్రయోగించాడో వాడు ఆనాడు.
ఆమెకు ఐదుగురు పురుషులతో సంబంధం ఉంది కనుక ఈ స్త్రీని నా తోబుట్టువు అనేందుకు నాకు సిగ్గుగా ఉంది.
ఇప్పటికీ నీ మనస్సు ప్రతీకారంతో జ్వలించడం లేదా పార్థ? ఇప్పటికైనా న్యాయం కోసం నీ మనస్సు తప్పించడం లేదా? ఇప్పటికీ శస్త్రాన్ని సంధించాలన్న సంకల్పం కలగడం లేదా నీ మనస్సులో? ఇక ఇప్పుడు యుద్ధం అనివార్యం అనిపించడం లేదా?
అవును మాధవ, ఈ యుద్ధం అనివార్యమే.
ఇప్పుడు ఈ యుద్ధం నీవు అనివార్యమంటున్నావు.
అయితే మహితాత్ముని ఒకసారి మళ్లీ చూడు పార్థ, చూసి జ్ఞాపకం చేసుకో. అడుగడుగునా ఎలా వారు మీకు ప్రేమ రక్షణ కల్పించారు. స్వయంగా తాను బలిదానమిచ్చి నీకు నీ కుటుంబానికి అధికారాన్నిప్పించాలని ప్రయత్నించారు.
హస్తినాపురి సింహాసనాన్ని అధిష్ఠించి నీవు మహారాజుగా ఉన్నంత కాలం, నేను బ్రతికి ఉన్నంత కాలం నిన్ను రక్షిస్తూ ఉంటాను. కానీ ఈ రోజు పాండుపుత్రులు సైతం సుఖపడే అవకాశం ఇవ్వు పుత్ర.
ఒకమారు మళ్ళీ గురు ద్రోణుని చూడు, చూసి జ్ఞాపకం చేసుకో. ఎంత గర్వంతో ప్రేమతో గురువుగా వారు నీకు తమ జ్ఞాన సంపదను ఇచ్చారు.
విశ్వంలోనే శ్రేష్ఠ ధనుర్ధారివి కాగలవు. నేను నిన్నీ విశ్వంలోనే శ్రేష్ఠ ధనుర్ధారిగా తయారు చేస్తాను.
నిన్ను విశ్వంలో సర్వశ్రేష్ఠ ధనుర్ధారిని చేసేందుకు వారు తమ భుజాలపై పాపభారాన్ని మోస్తున్నారు. స్మృతికి తెచ్చుకో పార్థ.
నీవు నాకు గురుదక్షిణగా నీ కుడి చేతి బొటన వ్రేలును ఇవ్వాలి.
ఇక అటువైపు వికర్ణుని కూడా చూడు. కేవలం తనొక్కడే నాడు ద్యూత సభలో అన్యాయాన్ని ఎదిరించే సాహసం చేశాడు.
యుద్ధంలో ఒకవేళ రాజులు ఓడిపోతే వారు శస్త్రాన్ని త్యజించక తప్పదు. కానీ ఒక స్త్రీని ఇలా వివస్త్రను చేయడం న్యాయం కాదు. యోధుడు నిశస్త్రుడు కావడానికి, స్త్రీ వివస్త్ర కావడానికి భేదముంది అగ్రజ. ఇక ఈ ద్రుపద కుమారి కురువంశానికి కులవధువు, ఇది కాదనలేము.
వీరందరూ వధించదగిన వారా పార్థ?
లేదు మాధవ, వీరిని నేనెలా వధించగలను?
అవశ్యం. కాని స్వపక్షాన్ని కూడా చూడు పార్థ. ఇప్పుడు నీ పక్షాన్ని కూడా చూడు పార్థ. మీ అగ్రజుడు యుధిష్ఠిరుడు, సోదరుడు భీముడు, నీ అనుజులను చూడు, నీ పుత్రులను మీ సోదరుల పుత్రులను చూడు. వీరిలో అనేకులు మృతి చెందుతారు ఈ యుద్ధంలో. వీరందరూ మరణించే అవకాశం ఉందని తెలిసి నీ హృదయం కంపించడం లేదా పార్థ? ఇప్పుడు ఒక విషయం ఆలోచించు. బావ దుర్యోధనుని దోషమేముంది? ఒకవేళ వానికి రాజ్యకాంక్ష అనేది ఉంటే వాని మాత ముందుగా గర్భం ధరించిన విషయం సత్యం. దుశ్శాసనుడు పాంచాలిని వివస్త్రను చేయజూసి అపరాధం చేశాడు. ఒకవేళ అది అపరాధమైతే నీవు కూడా మీ అగ్రజుని ఆదేశాన్ని మన్నించి నీ భార్యకు అవమానం జరుగనిచ్చావు. అయితే అది అపరాధం కాదా? మహితాత్ములు తన ప్రతిజ్ఞ ఎక్కువ ముఖ్యమని భావించారు. తమ కులవధువు గౌరవానికి తక్కువ ప్రాముఖ్యమిచ్చారు. అయితే అది అధర్మం కాదా? నీ జ్యేష్ఠ సోదరుడు యుధిష్ఠిరుడు తాను నమ్మినటువంటి ధర్మాన్ని నిర్వర్తించేందుకు నాడు ద్యూత సభలో పాల్గొన్నాడు. అయితే అది అధర్మం కాదా? ఇంత విన్నాక బావ దుర్యోధనుని శత్రువుగా భావించడం ఉచితమేనా? నీకు మీ పక్షాన ధర్మం కనిపిస్తున్నదా పార్థ?
ఆది అనంతము సత్యమ సత్యము స్వార్థ కళంకము జాత్యహంకార పర్యవసానము. మహాభారత.